హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదంతోనే indiramma illu, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అలాగే ఇందిరమ్మ ఎల్ వన్లో ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. మంజూరు పత్రాలు ఎప్పుడు పంపిణీ చేస్తారు, డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు ఇస్తారు అని. అలాగే మన ఛానల్ కూడా కొత్తగా ఫస్ట్ టైం ఎవరైతే విజిట్ చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ ఒకటి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ కండి. ఎందుకంటే మీరు యూట్యూబ్లో చూడనప్పుడు ఎప్పుడైనా మీకు వాట్సాప్లో నేను పోస్ట్ చేస్తాను, మీరు వాట్సాప్లో కూడా మన వీడియోస్ అనేది చూడొచ్చు ఎప్పటికప్పుడు. వివరాలకు వెళ్ళిపోదాం. జిల్లా ఇన్ఛార్జ్ ఆమోదించిన తర్వాతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలు ఖరారు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందన్నారు. గ్రామ కమిటీలు ఆమోదించిన లబ్ధిదారుల పేర్ల జాబితాను మండల స్థాయి కమిటీలు పరిశీలించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి పంపి ఆమోదం పొందాలని ఆయన తెలిపారు. ఈ ప్రక్రియ సక్రమంగా జరిగేలా పర్యవేక్షించేందుకు ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక అధికారిని నియమించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి సీఎం అయితే ఆదేశించారు. ఇందిరమ్మ కమిటీలు కలెక్టర్లు, ఇన్ఛార్జ్ మంత్రి సమన్వయంతో ప్రత్యేక అధికారి వ్యవహరిస్తారు పేర్కొన్నారు. హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో సోమవారం నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో భూభారతి, indiramma illu, వేసవి తాగునీటి ప్రణాళికపై చర్చించారు. గతంలో ఉమ్మడి జిల్లాలకు నియామతులైన సీనియర్ అధికారులు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై దృష్టి సారించాలి. జిల్లా కలెక్టర్లతో కలిసి పర్యవేక్షించాలి. ఇళ్ల మంజూరులో ఏ దశలో ఎవరు ఎటువంటి ఒత్తిళ్లకు తగ తలొగ్గవద్దు. ఎక్కడైనా అనర్హులకు కేటాయిస్తే మండల స్థాయి కమిటీ ప్రత్యేక అధికారిపై చర్యలు ఉంటాయి. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించినందువల్ల జనాభా ప్రాతిపదికన గ్రామాలకు హేతుబద్ధంగా ఇవ్వాలి. నిర్దేశిత గడువులోగా ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యేలా కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పి. అంటే ఇక్కడ చూసినట్టు ఏదైతే ఒక కాన్స్టిట్యుయెన్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించినందుకు ఇక్కడ జనాభా ప్రాతిపదికన అదే చెప్తున్నాను స్టార్టింగ్ నుంచి, ఒక విలేజ్లో ఎంత జనాభా ఉంటారో జనాభా ప్రకారంగా, అంటే ఒక ఒక విలేజ్లో వెయ్యి మంది ఉంటారు, ఒక విలేజ్లో రెండు వేల మంది ఉంటారు, ఒక విలేజ్లో మూడు వేల మంది కూడా ఉండొచ్చు. అంటే విలేజ్ ఒకటే అయినప్పటికీ కూడా, అన్ని విలేజ్లు ఒకటే అయినప్పటికీ కూడా జనాభా ఎక్కువ ఉన్న ప్లేస్లో ఒక ఐదారు పది ఇండ్లు ఎక్కువ పంపిణీ చేయాలి, జనాభా తక్కువ ఉన్న కాడ తక్కువ ఇండ్లు కేటాయించాలనేది దీని ఉద్దేశం అనమాట. అలాంటి నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మొత్తానికైతే మనం ఇక్కడ ఆల్రెడీ నేను గతం నుంచే చెప్తున్నాను, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో గత వారం నుంచి మన వీడియోస్ అయితే చూడండి. నేను ముందస్తు సమాచారంతో మీకు ఎప్పటికప్పుడు అయితే వీడియోస్ అయితే చేస్తుంటాను. ఏప్రిల్ పదిహేను నుంచి పదిహేడు వరకు ఏ గ్రామంలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రజాప్రతినిధులతో అధికారులతో సంప్రదింపులు అయితే చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను అయితే ఆదేశించారు. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి లబ్ధిదారుల ఇందిరమ్మ కమిటీల సూచనల పరిశీలన ఉంటుంది. ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచి ముప్పై తారీఖు అంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు జిల్లా అధికారులతో సూపర్ చెక్, అంటే సూపర్ చెక్ అంటే సూపర్ చెక్ సంబంధించి ఆల్రెడీ ఇదివరకే ఒక నేను వీడియో అయితే చేశాను. అంటే ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఒకవేళ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరైతే ఈ పై అధికారులు చేసిన సర్వే కరెక్ట్ చేసి కింది స్థాయి అధికారులు కరెక్ట్ చేశారా లేదా అని చెప్పేసి మళ్ళీ పది పై అధికారులు ఒకసారి సూపర్ చెక్ అనేది చేయరు. అంటే వీళ్ళు ఎంపిక చేసిన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికి మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ అనేది సూపర్ చెక్ ద్వారా చేస్తారు. May first next month first తారీఖు వచ్చేసి పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితా ప్రదర్శన. నేను ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు అలాగే వార్డు సభలు ఏవైతే ఉన్నాయో ఈ వార్డు సభలలో గ్రామ పంచాయతీలలో మే ఫస్ట్ నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు అయితే ఈ ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి సెలెక్ట్ అయ్యారో ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించిన అర్హుల జాబితా అయితే అక్కడ లిస్ట్ అయితే పెడతారు. మీరైతే వెళ్ళి చూసుకోవచ్చు. ఎందుకంటే నేను గతం నుంచే చెప్తున్నాను, recent two days three days back కూడా అదే చెప్తున్నాను. మనకు ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో గ్రామ వార్డు సభలు ఉంటాయి. వార్డు సభలలో ఈ అర్హుల జాబితానే ప్రకటిస్తారని చెప్పేసి ఇక్కడ మనం చూసుకోవచ్చు క్లియర్గా. మే రెండు నుంచి నాలుగు తారీఖు వరకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్క్రూటినీ, అంటే ఏదైతే జాబితా ఉందో ఆ జాబితాలోంచి మళ్ళీ ఎవరికి ఇవ్వాలి ఏంటని చెప్పేసి ఒక జిల్లా కలెక్టర్లు అయితే ఒక స్క్రూటినీ అయితే నిర్వహిస్తారు. ఆ తర్వాత ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు జిల్లా కలెక్టర్లచే ఇళ్ళకు సంబంధించి మంజూరు పత్రాలు అనేది పంపిణీ చేస్తారు. ఈ ఎవరైతే ఎల్ వన్లో ఉన్నారో వారికైతే ఈ ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు అంటే వచ్చే నెల ఫస్ట్ వీక్, నేను చెప్పాను కదా ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్తో నేను ఆల్రెడీ వీడియోస్ అయితే చేస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ వచ్చిన తర్వాత మిగతా ఛానల్లో వీడియోస్ అయితే చేస్తుంటారు చాలామంది కాపీ. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఎల్ వన్కు సంబంధించి. ఇక ఎల్ టూకు చూసుకున్నట్టయితే జాబితాకి రెండు పడక గదుల ఇల్లు. గతంలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్లను పలు ప్రాంతాల్లో లబ్ధిదారులకు కేటాయించలేదు. ఇళ్లపై అధికారులకు మార్గదర్శకాలు అయితే వచ్చాయి. ఎల్ టూ అంటే మార్గదర్శకం అంటే ఆల్రెడీ నా గతం నుంచి వచ్చాను, మనకు అధికారుల నుంచి స్పష్టమైన ఒక ఆదేశాలు అయితే వస్తున్నాయి. దాని ద్వారానే మనం వీడియోస్ అయితే చేస్తుంటాం. ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో ఎల్ టూకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అయితే కేటాయించాలో కేటాయిస్తారు అని చెప్పేసి గతంలో మనం వీడియో చేసాం. అయితే దీనికి సంబంధించి అధికారికంగా సీఎం రేవంత్ రెడ్డి అయితే మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎల్ టూ జాబితాలో ఎవరన్నా ఎవరైతే ఉన్నారో వారికే ఇళ్లను కేటాయించాలని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూసుకోవచ్చు. ఇందిరమ్మ కమిటీల సూచన, గెజిటెడ్ అధికారుల విచారణతో ఈ ఇళ్లను అర్హులకు కేటాయించాలి. అసంపూర్తిగా నిలిచిపోయిన ఇల్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి ఎల్ టూ లబ్ధిదారులకు ఆల్రెడీ పంపిణీ చేశారని చెప్పేసి మనం గతం నుంచే చూసి చెప్తున్నాం. అయితే ఏవైతే అసంపూర్తిగా ఉన్నాయో అవి మాత్రం మీరే పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారు. ఇక్కడ ఇంకొకటి మెయిన్గా చూసుకున్నట్టయితే ఇందిరమ్మ కమిటీలు గెజిటెడ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు అంటే ఈ ఎల్ టూ జాబితా కూడా వస్తుంది కాబట్టి అందులో మరి వీళ్ళకి ఎవరికి ఇవ్వాలి ఏంటని మళ్ళీ ఒకసారి ఇందిరమ్మ కమిటీలు అంటే ఎవరు పూర్తిగా లేని వాళ్ళు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూసుకోవచ్చు. ఇంకోటి ఎల్ టూకు సంబంధించి మరొక అప్డేట్ వేరే ఉంది, దానికి సంబంధించి మళ్ళీ సపరేట్ వీడియో అయితే చేస్తాను. మీరైతే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి, లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching S T V.